హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to our channel Myhome Mychoice. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అనగా శ్రీరాముని పుట్టినరోజు, అలాగే సీతారాముల కళ్యాణం కూడా అదే రోజు జరిగింది కాబట్టి ప్రతి సంవత్సరం సీతారాముల కళ్యాణం జరపడం జరుగుతుంది. కళ్యాణం తర్వాత రాముడికి paanakam, vadapappu, చలిమిడి naivedyam పెట్టి తర్వాత భక్తులకి దాన్ని prasaadam పంచుతారు. కాబట్టి ఇవాల్టి వీడియోలో paanakam, vadapappu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మరియు Lemon Rice కూడా చేసుకుందాం. ముందుగా vadapappu కోసం ఒక బౌల్లో హాఫ్ కప్ పెసరపప్పు తీసుకొని వాష్ చేసుకొని కొన్ని వాటర్ వేసి గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా డైరెక్ట్గా తినొచ్చు, లేదంటే ఒక మిరపకాయ, నిమ్మకాయ రసం, కొత్తిమీర, సాల్ట్ కలిపి రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ paanakam తయారీ చూద్దాం. ఒక బౌల్లో తురిమిన బెల్లం, కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బెల్లం కరిగే విధంగా కలుపుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయాక వాటర్ వడకట్టేసుకొని పక్కన తీసి పెట్టుకుందాం. వాటర్లో హాఫ్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ శొంఠి పొడి, కొద్దిగా ఇలాచీ పౌడర్, తగినంత సాల్ట్, చిటికెడు పచ్చకర్పూరం, 3 స్పూన్స్ నిమ్మరసం, 5 to 6 తులసి ఆకులు, ఇలా అన్నీ వేసి కలుపుకోవాలి. శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన బెల్లం paanakam రెడీ. దీన్ని చల్లగా తీసుకుంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. ఎండాకాలంలో ఈ పానకాన్ని తీసుకోవడం వల్ల వేడి నుండి ఉపశమనం కూడా కలుగుతుంది. నెక్స్ట్ Lemon Rice చూద్దాం. ఫస్ట్ Lemon Rice prepare చేసుకోవడం కోసం రైస్ని కుక్ చేసి పెట్టుకోవాలి. తాలింపు కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, ఎండుమిర్చి, మిరపకాయ, కరివేపాకు, మినపప్పు, పసుపు, చిటికెడు ఇంగువ, తగినంత సాల్ట్, అలాగే కొంచెం చక్కెర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తాలింపు మొత్తం చల్లారాక హాఫ్ లెమన్ పిండుకొని రైస్కి పట్టించుకుంటే Lemon Rice రెడీ అయిపోయినట్టే. లాస్ట్కి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి.
ఇక paanakam vadapappu మరియు Lemon Rice సర్వ్ చేసుకుందామా? పిల్లలకు శ్రీరాముని గొప్పతనం గురించి మరియు అలాగే మన సంప్రదాయ పద్ధతులను తెలియజేయాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి Sri Rama Navami శుభాకాంక్షలు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మరొక మంచి వీడియోలో లేదంటే మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Jai shree ram.